ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ప్రతి ఒక్కరికి జడమొకటి ఉన్నదని, చేతనత్వం వేరుగా ఉన్నదని, ఆ చైతన్యం అనేది రాయిలోనూ చెట్టులోనూ పుట్టలోనూ ఏ విధంగా ఉంటుందని ఇటువంటి ప్రశ్నలు తల ఎత్తుతూనే ఉంటాయి. అంతవరకు దేనికి? జీవ చైతన్యం రామకృష్ణుల వారికే ఆ రాయిలో కనపడింది కదా. మరి అందరికీ కనపడుతుందా అంటే కనపడుతుంది. కావాల్సింది చిన్న అవగాహన. అంటే చైతన్యం అంటే ఏమనుకుంటున్నారు? ఎరుక. ఎరుక అన్నా, చైతన్యమన్నా, స్వయం ప్రకాశమన్నా, ఉన్నది అన్నా, సత్యమన్నా ఈ మాయలో చెప్పుకునేటటువంటి వివిధ నామాలతో పిలుస్తూ ఉంటాము. ఇక్కడ ఒక సబ్జెక్టు ఒక ఆబ్జెక్ట్ని కలపాలి అంటే ఈ కాన్షియస్నెస్, ఈ చైతన్యం కావాలి. చైతన్యము లేనిదే గుర్తించేది ఎట్లా? అందుకే చెప్పారు మహర్షులు వారు, చీకట్లో ఒక వస్తువు ఉన్నదనుకుందాం, దాన్ని గుర్తించటానికి నీవు ఉంటావు, వస్తువు ఉంటుంది. మరి ఆ వస్తువుతో కనెక్టివిటీ ఉంటే కదా నీవు చూసేది దాన్ని. అందుకని వెలుతురు కావాలి. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవలసింది, ఉన్నానన్న ఎరుక మాత్రమే చైతన్యము, మరొకటి కాదు. ఈ చైతన్యం అనేది ఒక్క రాయిలోనే కాదు, విశ్వమంతా జీవభరితమే అని గుర్తించాలి. ముఖ్యంగా రాయి అచేతనం అనుకుంటున్నావు, నిజమే. ఈ దేహం మాత్రము చేతనమా? దేహము కూడా రాయితో సమానమే కదా. మరి ఈ దేహం ఎలా కదులుతుంది? దీనికి కదలిక ఎవరిస్తున్నారు? ఆ చైతన్యమే కదా. నిద్రపోతున్నప్పుడు మరి దేహమున్నదో నీకు తెలుసునా? తెలియదు కదా. జగత్తుందో తెలుసునా? తెలియదు కదా. కాబట్టి ఒక విషయం సచేతనమో కాదో గుర్తించటానికి కూడా చైతన్యం అవసరం. ఆ చీకటిలో ఉన్నది మనిషి అయితే ఏ దీపం అక్కర్లేదు, పిలిస్తే పలుకుతాడు కదా, తానున్నానని ప్రకటిస్తాడు కదా. అదే రీతిగా చైతన్యం స్వయం దీప్తము. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సృష్టిలో ఏ ఒక్క వస్తువుకి తన ఉనికిని తెలుసుకునే సామర్థ్యము లేదు. అంతవరకు దేనికి? సూర్యుడికి మాత్రం ఉన్నదా? సూర్యుడు ప్రకాశిస్తున్నాడని నీవు చెబుతున్నావు. చెప్పే నీవు ఎవరు? చైతన్యమే మరి, జ్ఞానమే మరి. సూర్యుడు కూడా జడమేను. తాను ప్రకాశిస్తున్నట్టు తాను చెప్పుకునే స్థితి సూర్యుడికి లేదు, సరే చంద్రుడికి లేదు, సృష్టికే లేదు. సృష్టి చెప్పిందా ఉన్నట్టు నీకు? లేదు కదా. కాబట్టి ఈ ద్వైతంలో దేహము కానీ, ఇతరులు కానీ, సృష్టి కానీ, వస్తు విషయములు కానీ, గ్రహములు కానీ ఇన్ని చూస్తున్నావే, ఏ ఒక్కటైనా అది ఉన్నట్టు నీకు చెప్పిందా? స్వయం ప్రకాశం అది కాదు కదా, నీవు చెబుతున్నావు. కాబట్టి చైతన్యము అంటే తనకు తానుగా గుర్తించగలిగిన సామర్థ్యము దేనికైతే ఉంటుందో అది చైతన్యము. ఇవన్నీ కూడా చైతన్యవంతమవుతున్నాయి అంతవరకు. ఆ ప్రకాశంలో వీటిని గుర్తిస్తున్నావు, అంతకుమించి ఇంకేదీ కాదు. కనుక ఒక చెట్టు ఉందనుకుందాం. చెట్టు అంటే ఏమనుకుంటున్నావు? అది చైతన్యమే. కదలని నిలుచున్న మనిషే చెట్టు. మరి మనిషి కదులుతున్న చెట్టు, మనిషి కదిలే చెట్టు అని కూడా చెప్పవచ్చు. చెట్టులో ఉన్న చైతన్యమే మనిషిలో కూడా ఉన్నది కదా. నువ్వు అనుకోవచ్చు చెట్టు మాట్లాడదని. ఎందుకు మాట్లాడదు? దానికి ఒక మైక్రోఫోన్ ఇచ్చి నీ సంగతి చెప్పమంటే నీకంటే ఎక్కువగా మాట్లాడుతుంది. దానికి ఆ మనస్సు అంతర్ముఖమై ఉంది కాబట్టి నీవు ఇష్టారాజ్యంగా కొమ్మలని, ఆకులని, పువ్వులని కోసినా దానికి బాధ లేదనుకుంటున్నావు. బాధ ఉంటుంది.
ముఖ్యంగా చైతన్యం అనేసరికి తన ఉనికిని తానుగా గుర్తించగలిగే సామర్థ్యమే చైతన్యము. కనుక నాయన ఇక్కడ ఇతరులన్నీ అనుబంధాలే. అంటే ముఖ్యంగా కాన్షియస్ అని, సబ్ కాన్షియస్ అని, సూపర్ కాన్షియస్ అని ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ ఉంటాము. సెల్ఫ్ కాన్షియస్నెస్ అంటే రమణ మహర్షుల వారు ఒక విషయాన్ని చాలా స్పష్టం చేశారు. జ్ఞాన వృత్తి చేత తన ఉనికిని తానుగా ప్రకాశింపచేసుకునే సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంది, ఒక్క కాన్షియస్నెస్కే ఉంది, ఒక్క చైతన్యానికే ఉంది, మరే ఇతర వస్తువులకే లేదు కదా. ఇది బాగా గమనించాలి. ఆ ఎరుక ఉపాధిగతమైనప్పుడు ఆత్మ చైతన్యమని, ఆ చైతన్యమే సబ్ కాన్షియస్ అని, ఈ విధంగా శునక చైతన్యమని, వృక్ష చైతన్యమని, మానవ చైతన్యమని ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఈ మాయలో ఎన్ని రకాలుగా చెప్పినా మారనటువంటి సమానమైన ధర్మం ఒకటే ఉన్నది. ధర్మము అంటే లక్షణం, అదే చైతన్యం, అదే ఎరుక. జీవుడి యొక్క ధర్మం ఏమిటి? ఈ పని ఆ పని చెయ్యటం, కర్తృత్వంతో ఉండటం, నాది అనుకోవటం ధర్మం కాదు. చైతన్యమే ధర్మము, ఉన్నానన్న ఎరుకే ధర్మము. నీటికి శీతల ధర్మము, అగ్నికి దహించే ధర్మము, మరి వాయువుకు చంచల ధర్మము, దేహాత్మబుద్ధి కలిగిన జీవుడికో ఆత్మధర్మము. లక్షణము నేను ఉన్నానన్న ఎరుక మాత్రమే తన యొక్క సహజత్వము, ధర్మము అని ఎప్పుడైతే నీవు చింతావిహీనమై నిలిచి ఉంటావో నీ ధర్మమే స్వయం ప్రకాశమై అహంస్ఫురణగా ఉంటుంది. అదే చైతన్యము. దానికి ఉదయస్తమానాలు ఉండవు.
అది ఎప్పుడూ ఒకే రీతిలో ఉంటుంది. పరిణామశీలత అనే ప్రసక్తే లేదు. అసలు ఉన్నదే చైతన్యము, లేనిది సృష్టి. మంచిది. భవనమే నీ సహజత్వం.